నువ్వు నేను ఈ మందిరములో కూడి ఇలా ఉన్నాము అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు తన స్వరక్తమిచ్చి సంపాదించిన ఈ సంఘాన్ని మనము చివరి వరకు, ఆయన రాకడ వరకు ఆయనున్న రాజ్యంలో మనం ఉండాలి అంటే ఈరోజు స్థాపించబడిన సంఘాలు, సంఘము క్షేమాభివృద్ధిలోనికి రావాలి అంటే ప్రాముఖ్యంగా సంఘంలో ఏమి జరగాలి? సంఘము క్షేమాభివృద్ధి చెందాలంటే, సంఘము ఉన్నతంగా ఎదగాలి అంటే, సంఘము విస్తరించాలి అంటే, ఆనాడు ప్రారంభికులు బెదిరిపోయి చెదిరిపోయి సువార్తను విస్తరించారు. ఈనాడు ఆదిమ సంఘములో కలిగినటువంటి హింసలతో పోలిస్తే ఈనాడు సంఘానికి ఏ హింస రాలేదు. అయినప్పటికీ సంఘంలో సువార్త ఎందుకు విస్తరించట్లేదంటే ఎందుకు విస్తరించట్లేదంటే సంఘము దేవుని ప్రేమను గుర్తెరగక, ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలనే ఆలోచన లేక సంఘము ఈరోజు వెనకంజలో ఉందని ఈ సమయమందు చెప్పుకోక తప్పదు. ఆనాడు భక్తుల జీవితాల్ని మనం గమనిస్తే మొట్టమొదటగా సంఘములో యాకోబు చంపబడ్డాడు. యాకోబు చంపబడ్డాడు. అపోస్తులలో పన్నెండు మంది శిష్యుల్లో యాకోబు మొట్టమొదటగా చంపబడ్డాడు. క్రైస్తవులలో మొట్టమొదటగా ఎవరు చంపబడ్డాడు? స్టెఫను చంపబడ్డాడు. ఆ రోజు ప్రారంభ సంఘము హతసాక్షులయ్యారు. సంఘం విస్తరించిందంటే ఈరోజు ఆ రోజు వారు దేవుని కోసం వారు ప్రాణాలని పణంగా పెట్టి రక్తాన్ని చిందించి ఈరోజు మనకు ఉచితంగా దేవుని కృప లభించిందంటే ఆ రోజు వాళ్ళు చేసిన ఆ ప్రాణత్యాగాలు, వాళ్ళు చేసిన ఆ ప్రాణత్యాగాలు. ఈరోజు సంఘాల్లో సంఘం క్షేమాభివృద్ధి కలగాలంటే ఏం చేయాలంటే సంఘము ప్రార్థనలో ఎదగాలి, సంఘము ఐక్యతలో ఎదగాలి, సంఘము మారు మనసులో ఎదగాలి, సంఘము వాక్యములో ఎదగాలి, సంఘము ధర్మకార్యములో ఎదగాలి. ఈరోజు అలాంటివి జరుగుతున్నాయా అంటే అక్కడక్కడ జరుగుతున్నాయి, కానీ అన్ని సంఘాల్లో జరగట్లేదు. సంఘానికి వచ్చి వెళ్ళిపోయిన వారు ఎక్కువ సంఖ్య ఉంది, కానీ సంఘములో సువార్తను విస్తరించజేసే విశ్వాసుల సంఖ్య నానాటికి తగ్గుతూ వస్తుంది.
ఎందుకు సంఘము విస్తరించడం విస్తరించే క్రమంలో సువార్తను ఎందుకు ఆపివేశారంటే, సువార్తను వాళ్ళు నేను రక్షణ పొంది, నేను ప్రభువు రక్తంలో కడగబడి, నేను ఆయన రాజ్యాన్ని ఎలా స్వతంత్రించుకోవాలని ఆలోచిస్తున్న ప్రతి మనిషి మరొకరి కొరకు ఆలోచిస్తూ ఉంటారు. మరొకరిని ఎలాగైనా రక్షించాలని ఆలోచించాలి, మరొకరికి ఎలాగైనా దేవుని మాటలు చెప్పాలని ఆలోచించాలి, మరొకరిని ఎలాగైనా ప్రభు తట్టుకి త్రిప్పాలని ఆలోచిస్తారు. అలా ఆలోచించట్లేదంటే ముందు మనం మారలేదు, ముందు మనం మారలేదు. ప్రార్థనలో మనం ఆనాడు భక్తుల జీవితాలు చూస్తే ప్రార్థన అనుదినం జరిగింది, ప్రార్థన ఎడతెగక జరిగింది. ప్రార్థన ఉపవాస ప్రార్థనలో, పోరాడు ప్రార్థనలో, ఎడతెగని ప్రార్థనలో సంఘము కట్టబడింది, సంఘము కట్టబడింది. ఒకరోజు పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు పేతురు గారు విడిపించబడటానికి కారణం సంఘము అతని కోసం అత్యాసక్తితో ప్రార్థన చేసింది. అపోస్తల కార్యం పన్నెండు ఐదులో సంఘము అతని కోసం అత్యాసక్తితో ప్రార్థన చేస్తే పేతురు గారి సంఖ్యలు విడిపించబడి విడిపించబడి తప్పించబడి అప్పుడు సంఘము అత్యాసక్తితో ప్రార్థన చేసింది. ఈరోజు సంఘము సంఘంలో ఉన్న విశ్వాసుల కొరకు ప్రార్థన చేయట్లేదు, సంఘంలో ఉన్న బలహీనుల కొరకు ప్రార్థన చేయడం లేదు, సంఘంలో ఉన్న రోగుల కొరకు ప్రార్థన చేయట్లేదు, సంఘంలో ఉన్న చిన్న బిడ్డల కొరకు ప్రార్థన చేయట్లేదు, సంఘంలో ఉన్న వృద్ధుల కొరకు ప్రార్థన చేయట్లేదు, సంఘంలో ఉన్న అంగవైకల్యం వారి కొరకు ప్రార్థన చేయట్లేదు, సంఘంలో ఉన్న అనాథుల కొరకు ప్రార్థన చేయట్లేదు. ఎందుకు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయడం మానేశారు? ఎందుకు ప్రార్థన అనే అలవాటు రాను రాను తగ్గుకుంటూ వచ్చింది. ప్రార్థన అంటే చెయ్యాలా అనే పద్ధతిలో వచ్చారు. ప్రార్థన చేస్తేనే దేవుడు వింటాడా అనే అలవాటులోకి వచ్చారు. ఏం ప్రార్థన చేయకపోతే దేవుడు విండా? వర్తమాన భూత భవిష్యత్తు కాలాలు ఎరిగిన దేవుడు మా హృదయంలో ఏం ఆలోచిస్తున్నామో దేవుడికి తెలియదా? ప్రత్యేకించి దేవునితో మనం మాట్లాడాలా? ప్రత్యేకించి దేవునికి మనం ప్రార్థన చేయాలా అని మేధావ వర్గం భక్తిలో అనే ముసుగులో వేసుకొని భక్తిహీనతలో దిగజారిపోయి ఈ రోజు క్రైస్తవ్యం ప్రార్థన చేయడం మానేసింది. సంఘంలో ప్రార్థన కార్యక్రమాలు నిలిచిపోయాయి. ప్రార్థనకు దూరంగా ఉన్న విశ్వాసులు ఎక్కువ మంది అయిపోయారు. ఆ రోజు ప్రారంభ సంఘం ప్రార్థనలో నిలిచిపోయారు, ప్రార్థనలో కలిసిపోయారు, ప్రార్థనలో విస్తరించారు. ఈ రోజున్న సంఘం ప్రార్థనకు దూరంగా ఉంది. దానికి గల కారణం దానికి గల కారణం అంటే ఏమీ లేదండి. దానికి గల కారణం పాపం విస్తరిస్తుంది.
పాపం చేస్తున్నవాడు ప్రార్థన చేయడు, ప్రార్థన చేస్తున్నవాడు పాపం చేయడు. నువ్వు నేను ప్రార్థన చేయట్లేదంటే మన హృదయంలో పాపం పండిపోయింది కాబట్టి నువ్వు నేను ప్రార్థన చేయట్లేదు. ప్రార్థన చేస్తే ఖచ్చితంగా అనేకుల కొరకు రోధిస్తాము, అనేకుల కొరకు రక్షణ కొరకు ప్రార్థిస్తాము. ప్రపంచంలో ఎంతమంది రక్షణ లేక కోల్పోతున్నారు, ఎంతమంది పాపంలో మొగ్గుతున్నారు. వాళ్ళ కోసం ఈరోజు సంఘంలో ప్రార్థన కార్యకలాపాలు లేవు, ప్రార్థన కార్యకలాపాలు లేదు. బిక్కు బిక్కుమని కొడితే ఐదు పది నిమిషాలు ప్రార్థన చేయడానికి అవస్థలు పడుతున్న ఈరోజు క్రైస్తవ్యం, ఆ రోజు ఆదిమ సంఘము ప్రార్థన ద్వారా నిలిచిపోయిందండి, ప్రార్థన ద్వారా నిలిచిపోయింది. ఈరోజు ప్రార్థన చేసే నాథుడు లేడు, ప్రార్థన చేసే నాథుడు లేడు. ప్రార్థనకు వెనకంజలో ఉన్న మనము దేవుని రాజ్యంలో మనం పాలుభాగస్తులు అవుతామా? దేవుని రాజ్యంలో పాలుభాగస్తులు అవుతామా? ఈరోజు సంఘాలలో ఐక్యత లేదు, సంఘాలలో ఐక్యత లేదు. సంఘాలలో గుంపులు తయారయ్యారు, సంఘాలలో బ్యాచీలు తయారయ్యారు, సంఘాలలో సపరేటు. ఆ రోజు ప్రారంభ సంఘము బెదిరిపోయి చెదిరిపోయి క్రీస్తు సువార్తను ప్రకటిస్తే ఈరోజు సంఘాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. ఒకరంటే ఒకరు కలవడం లేదు, ఒకరికొకరు ప్రార్థన చేయడం లేదు. సంఘంలో ఐక్యత కొరత, సంఘంలో ఐక్యత లేకపోవడం, సంఘంలో ప్రార్థన లేకపోవడం. ఎప్పుడైతే మనం అందరూ క్రీస్తు రక్తంలో కడగబడ్డామో మనలను పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? ఐక్యపరుస్తాడు. ఎప్పుడైతే నీ నా హృదయంలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం ఆహ్వానించకపోతే ఆహ్వానించకపోతే దానివల్ల కలిగే నష్టం ఏంటంటే సంఘంలో ఐక్యత ఉండదు, సంఘంలో చెదిరిపోతాం, సంఘంలో వ్యతిరేకతలు, సంఘంలో గుంపులు ఎందుకు వస్తున్నాయంటే పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో పనిచేయడం మానేస్తున్నాడంటే మనం పాపంలో మగ్గుతున్నామని అర్థం. అలాగే సంఘం ఎందుకు ఇంకా సంఘంలో ఇంకా విశ్వాసులు ఎందుకు మారు మనసు పొందట్లేదు? సంఘంలో ఇంకా విశ్వాసులు ఎందుకు మారు మనసు పొందట్లేదు? ఒకరోజు ఒకరోజు నపుంసకుడు యెరూషలేముకు వస్తాడు. యెరూషలేముకు వచ్చి అక్కడ దేవుణ్ణి ఆరాధించుకొని మరలా తిరిగి ప్రయాణమై వెళ్తుండగా ఆయన యెషయా గ్రంథం చదువుతున్నప్పుడు యెషయా గ్రంథంలో తనకు వాక్య భాగం అర్థం కాలేని ఆ సమయంలో దేవుడు ఫిలిప్పును దూతను పంపించి, ఇదిగో నపుంసకుడికి బయలుపరచు, ఆయన చదువుతున్న గ్రంథము అర్థం కాలేదని చెబుతున్నప్పుడు అక్కడ ఏం జరుగుతుందో చూడండి ఒకసారి. అపోస్తలుల కార్యం ఎనిమిదవ అధ్యాయం ముప్పై నుంచి చూద్దాం. ఫిలిప్పు దగ్గర దగ్గరకు పరుగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, నీవు చదివినది గ్రహించుచున్నావా అని అడుగగా, అతడు ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పు వేడుకొనెను. అతడు లేఖనమందు చదువుతున్న భాగమేదనగా, ఆయన గొర్రె వలె వదకు తేబడిన బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగు మౌనంగా ఉండెనో అలాగే ఆయన నోరు తెరవకుండెను. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. ఇదంతా యేసుక్రీస్తుల వారి గురించి వివరిస్తుండగా ఆయన త్రోవలో వెలుచుండగా ముప్పై ఆరు వచనం చూడండి. వారు త్రోవలో వెలుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము రథము నిలుపుమని ఆజ్ఞాపించును. ఇక్కడ ఫిలిప్పు చెప్తున్నటువంటి మాటలు గ్రహించినటువంటి నపుంసకుడు, నేను మారు మనసు పొందాలి, నీళ్లున్నాయి, ఆటంకమేమని అడుగుతున్నాడు. అవునా? ఏమని అడుగుతున్నాడు? నాకు బాప్తీసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను. ఇక్కడ తన హృదయములో మారు మనసు పొందాలని నిశ్చయించుకున్నప్పుడు ఆటంకమేమని నపుంసకుడు ఫిలిప్పుని అడుగుతున్నప్పుడు ఆటంకము ఏమీ లేదు, ఏమీ లేదని చెప్పి ఆ రోజు బాప్తీసం తీసుకున్నాడు. ఈ రోజు యవనస్తులు మీరు మారు మనసు పొందడానికి ఆటంకం ఏది? ఏది అడ్డుగా ఉంది? పాపం అనే అడ్డు నిన్ను మారు మనసు పొందనీయకుండా చేస్తే ప్రమాదంలో పడిపోయినట్టే. దానికి ప్రతిఫలము పాతాళం. ఆ రోజు ఫిలిప్పు అంటున్న నపుంసకుడు అంటున్నటువంటి మాట, ఆటంకం ఏమీ లేదు, నేను మారు మనసు పొందాలని పాప క్షమాపణ పొంది మారు మనసు పొందాడు. ఈరోజు ఎంతో కాలం నుంచి వాక్యం విని యేసు మనందరి కోసం చనిపోయాడని, యేసు మనందరి కోసం తిరిగి లేచాడని, యేసు రక్తం ద్వారా పాప క్షమాపణ ఉందని, యేసు క్రీస్తు చిందించిన రక్తంలో ఆయన పొందిన దెబ్బలకు మనకు స్వస్థత ఉందని ప్రతి సంవత్సరం వింటున్న వాక్యం ఇంకా యవనస్తులు గ్రహించట్లేదంటే వారికి ఆటంకాలు. పాపం అనే ఆటంకం వారిని మారు మనసు పొందనీయకుండా చేస్తుంది. కాబట్టి ఈరోజు సంఘంలో మారు మనసు పొందడానికి త్వరపడట్లేదు. ప్రభువుని స్వంత రక్షకుడుగా అంగీకరించడానికి సంఘము అత్యాసక్తితో లేదు. దానికి గల కారణం సంఘంలో పాపం విస్తరిస్తుంది. విశ్వాస జీవితంలో ప్రార్థన లేకపోవడము, విశ్వాస జీవితంలో ఐక్యత లేకపోవడం, విశ్వాస జీవితంలో మారు మనసు లేకపోవడం వల్ల పాపము త్వరగా త్వరగా పెరిగిపోతుంది. దీనంతటికీ కారణం మనం పరిశుద్ధాత్మ దేవుణ్ణి అర్థం చేసుకోకపోవడం, వాక్యాన్ని పెడచెవున పెట్టడం, వాక్యాన్ని పెడచెవున పెట్టడం. ఒకరోజు ఎలుమా అనే ఒకడిని అపోస్తలుడైన పౌలు ఆయన వాక్యం ద్వారా ఎలా గద్దిస్తాడో తెలుసా? విశ్వాసం నుంచి ఒక అతన్ని వెళ్ళగొడుతూ, ఒక అధిపతిని విశ్వాసం నుంచి వెనక్కు పెట్టే పెట్టే క్రమంలో పౌలు అతన్ని గద్దిస్తూ ఏమంటాడు? అపోస్తుల కార్యం పదమూడో అధ్యాయంలో, ఈరోజు వాక్యం ద్వారా హెచ్చరించాలన్నా, వాక్యం ద్వారా గద్దించాలన్నా, వాక్యం ద్వారా బుద్ధి చెప్పాలన్నా కిందున్న వాళ్ళే తిరిగి సేవకులకు బుద్ధి చెప్పే తరంలో క్రైస్తవ్యం నడుస్తుంది. క్రైస్తవ్యం నడుస్తుంది. సమస్త కపటముతోను సమస్త దుర్మార్గముతోను నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, ప్రభు యొక్క తిన్నని మార్గమును చెరిపి చెరగొట్టుట మాని మానవా అని వాక్యం ద్వారా గద్దిస్తున్నాడు పౌలు గారు. వాక్యం ద్వారా గద్దిస్తున్నాడండి. అపవాది సంతానమా అంటున్నాడు. ఏ వ్యక్తినైతే మన విశ్వాసంలో అడ్డుకుంటామో, విశ్వాసంలో ముందుకు వెళ్ళలేకుండా వెనక్కి లాగుతామో వాడు చాలా డేంజర్. చూసుకోండి, నీ నా విశ్వాసం వెనకంజలో ఉందంటే ఎవరైనా లాగుతున్నాడా? నువ్వు నేను మారు మనసు పొందలేక ఉన్నాము అంటే ఎవరైనా నిన్ను ఆపుతున్నాడా? ఆపుతున్నాడంటే వాడు అపవాది సంతానం. వాడు ప్రభు మార్గమును చెరిపేసేవాడు. అట్టి వారితో జోడి తగదు, అట్టి వారితో స్నేహం తగదు. సంఘంలో విశ్వాసులు విశ్వాసులతోనే జోడి కట్టాలి. అన్యులతో జోడు కట్టి మనం కూడా అన్యుల వలె ఉండకూడదు. అవసరమైతే వారిని మార్చి సంఘంలోనికి తీసుకోవాల్సిన వారమై ఉన్నాము. కానీ ఈరోజు అలా లేదు. వారి పద్ధతిలో వెళ్ళిపోయే వాళ్ళేమే కానీ క్రైస్తవ్యంలోనికి రప్పించే క్రైస్తవులు కరువయ్యారు, కరువయ్యారు. దానికి గల కారణం మనము మనలో కూడా సాతాను ఏలుబడి చేస్తుంది. కాబట్టి ప్రియ సంగమా, ఈ అంత్య దినాలలో, చివరి దినాలలో క్రీస్తు కొరకు ఎంతమంది సిద్ధపడి ఉన్నారు? ఆయన రాకడకు ఎంతబడి ఎంతమంది పరిశుద్ధత కలిగి ఉన్నారు? క్రీస్తు మనందరి కోసం రక్తం కార్చి, తన అమూల్యమైన రక్తం చిందించి ఆ పరిశుద్ధుడు పరిశుద్ధ సంఘాన్ని పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఇంకా మారు మనసు పొందక ఎంతమంది ఉన్నారు? ప్రభువుని అంగీకరించకుండా ఆటంకం ఏది? ప్రభువు నీతోని నాతో మాట్లాడుతున్నాడు. ఆ రోజు నపుంసకుడు వెంటనే వాక్యం విన్న వెంటనే మారాడు. ఈ రోజు ఎన్నో ఏళ్ల తరబడి వాక్యం వింటున్నా నువ్వు నేను మారట్లేదంటే మనం ఒప్పుకునే మనసు లేదు. పాప క్షమాపణ పొందే మనసు అంతకన్నా లేదు, అంతకన్నా లేదు.
నమ్మితే పూర్తిగా నమ్మాలి, లేకపోతే నమ్మడం మానేయాలి. అటు ఇటు ఉంటే ఎటు కాకుండా పోతాం, ఎటు కాకుండా పోతాం. దానికన్నా నమ్మని వారే బెటరు, వారు ఎటు పాతాళానికి పోతారు. మరి నీ నా పరిస్థితి ఏంటి? నమ్మి మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని ఎంతమంది పరిశుద్ధంగా బ్రతుకుతున్నాం ఆలోచించండి. ఎంతమంది వాక్యంలో బలపడుతున్నాం ఆలోచించండి. కాబట్టి ప్రారంభపు సంఘము, ఇప్పుడున్న సంఘాల పరిస్థితి తారుమారైపోతున్నాయి. ఆ రోజు హెచ్చరించే బోధలు, గద్దించే బోధలు, బుద్ధి చెప్పే బోధలు సంఘము వాటితోనే కట్టబడింది. ఈరోజు అలాంటి బోధలు వింటున్న మనము ఇంకా మారట్లేదంటే ఇంకా మారట్లేదంటే పాపానికి మనం అవకాశం ఇస్తున్నావు కానీ పరిశుద్ధతకు అవకాశం ఇవ్వట్లేదు. మరి నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన ఆ ప్రాణనాథుడి త్యాగం వృధా కాకుండా ఉండాలంటే నువ్వు నేను మారు మనసు పొందాలి. సంఘంలో ప్రార్థనలోను, ఐక్యతలోను, మారు మనసులోను, వాక్యములోను, ధర్మకార్యములోను సంఘము క్షేమాభివృద్ధిలోనికి ఎదగాలి. మనము అపోస్తుల సంఘము, అపోస్తుల పునాది మీద కట్టబడిన సంఘంలాగా మనం కూడా విస్తరించాలి అంటే వారి వలె సువార్త నిమిత్తము మనము సిద్ధపడి ఉండాలి. వారి వలె మారు మనసు నిమిత్తం సిద్ధపడి ఉండాలి. వారి వలె ప్రార్థన వలె కట్టబడి ఉండాలి. అలా మనమందరము ప్రార్థనలోను, ఐక్యతలోను, మారు మనసులోను, వాక్యములోను మనమందరూ బ- బలపడి క్రీస్తు రాజ్యం స్థాపనకే మనమందరూ విస్తరించాలని కోరుకుంటూ నా ఈ మాటలు ముగిస్తున్నాను.